అంటే ఎవరైనా ఎవరిని ఉపాసన చెయ్యమని చెప్తారు అంటే సూర్యనారాయణ మూర్తిని ఉపాసన చెయ్యండి అంటారు ఇప్పటికీ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు సూర్య నమస్కారాలు చేస్తారు ఆ సూర్య నమస్కారాల్లో కేవలం పది విధములైనటువంటి భంగిమలతో చేసే నమస్కారాలు ఉన్నాయి అవి తేలికగా చెయ్యడానికి వీలుగా ఉంటాయి ఆ సూర్య నమస్కారం చెయ్యడం కేవలము శరీరమునకు ఆరోగ్యం ఇవ్వడానికి ఒక్కదానికే కాదు ఆ సమయంలో సూర్యబింబాన్ని ఉపాసన చేస్తారు మనసుతో ఆ ఉపాసన చేసిన కారణం చేత దృష్టి నిలబెట్టడం కూడా అలవాటు అవుతుంది దృష్టిని కేంద్రీకరించడం ఒక విషయాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఒక విషయాన్ని చదువుతున్నప్పుడు ఒక విషయాన్ని వ్రాస్తున్నప్పుడు దృష్టిని దాని మీదే కేంద్రీకరించగలిగినటువంటి శక్తి దేని వలన ఉత్పన్నమవుతుంది అంటే కేవలముగా ఆ సూర్య నమస్కారముల ఎందు శరీరము చేసేటటువంటి అనేక రకములైన వ్యాయామ ప్రక్రియ చేత ఆరోగ్యం పొందడమే కాకుండా మనసుని సూర్యబింబము యొక్క కదలికల మీద నిలబెట్టినటువంటి కారణం చేత కేంద్రీకరణ శక్తి కూడా పెరుగుతుంది అంత గొప్పవి సూర్య నమస్కారాలు కాబట్టి ఆయన జ్ఞానం ఇస్తాడు హంస అని కీర్తింపబడతాడు అందుకే ఉదయకాలమునందు బ్రహ్మస్వరూపంగా మధ్యాహ్న కాలమునందు స్వరూపంగా సాయంకాలంలో కేవలము స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఒకే మూర్తి మూడు కాలములయందు ఉపాసన చేయబడేటటువంటి వాడు ఎవరు అంటే సూర్యనారాయణ మూర్తి అందుకే ఈ మాంస మాంసచక్షువునకు గోచరమయ్యేటటువంటి పరబ్రహ్మస్వరూపం ఇది అంటే సూర్యబింబమే సూర్యబింబము కర్మసాక్షి సమస్తమైనటువంటి కర్మలకి కూడా ఆయన సాక్షిగా ఉంటాడు మనం ఏం చేస్తున్నాము అనేటటువంటి ప్రతి పనిని పరమాత్మ స్వరూపంగా తెలుసుకుంటూ ఉంటాడు ఒక దీపం ఉందనుకోండి అది కేవలం కాంతినివ్వగలదు కానీ సూర్యబింబంలోంచి వచ్చేటటువంటి కిరణములు అలా కేవలముగా కాంతినివ్వడం కాదు దాని ఎందు ఒక విశేషమైనటువంటి శక్తి ఉంటుంది ఆ శక్తిని ఋషులు గమనించారు అది ఏ శక్తి అంటే అది లోపల ఉండేటటువంటి హృదయ పద్మాన్ని వికసనం పొందేటట్టుగా చేస్తుంది అందుకే సమస్త ప్రాణులు కూడా సాత్విక ప్రాణులన్నీ కూడా సూర్యోదయానికి కన్ను తెరుస్తాయి కృతఘ్నఘ్న జ్యోతిషాం నమః అంటారు ఆదిత్య హృదయంలో పరబ్రహ్మస్వరూపమైనటువంటి సూర్యుడు ఆకాశంలో ఉదయించేటప్పటికి తత్పూర్వము లేచి ఎవడు ఆయనకి స్వాగతం పలకడో ఎవరు ఆయనకి నమస్కారం చెయ్యడో వాడు కృతజ్ఞనుడు పరమాత్మయే మాంసచక్షు చేత దర్శించడానికి వీలుగా ప్రయాణం చేసి వచ్చి దర్శనమిస్తుంటే ఆయనని దర్శించడానికి ఉత్సుకత చూపించకుండా తమోగుణభూయిష్డై నిద్రపోయిన వాడెవరో వాడు కృతజ్ఞుడు కనుక అటువంటి కృతజ్ఞుణ్ణి ఆయన శిక్ష వేసి ఇబ్బంది పెడతాడు అంటే పాఠం చెప్పి మనసు మారుస్తాడు కాబట్టి కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమ అంటారు అటువంటి సూర్యబింబం ఏదున్నదో దాని ఎందు ఒక విశేషమైనటువంటి శక్తి ఉంటుంది లోకంలో ఆరోగ్యం కావాలి అంటే ఎవరైనా ఎవరిని ఉపాసన చెయ్యమని చెప్తారు అంటే సూర్యనారాయణమూర్తిని ఉపాసన చెయ్యండి అంటారు ఇప్పటికీ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు సూర్య నమస్కారాలు చేస్తారు ఆ సూర్య నమస్కారాల్లో కేవలం పది విధములైనటువంటి భంగిమలతో చేసే నమస్కారాలు ఉన్నాయి అవి తేలికగా చెయ్యడానికి వీలుగా ఉంటాయి ఆ సూర్య నమస్కారం చెయ్యడం కేవలము శరీరమునకు ఆరోగ్యం ఇవ్వడానికి ఒక్కదానికే కాదు ఆ సమయంలో సూర్య బింబాన్ని ఉపాసన చేస్తారు మనసుతో ఆ ఉపాసన చేసిన కారణం చేత దృష్టి నిలబెట్టడం కూడా అలవాటు అవుతుంది దృష్టిని కేంద్రీకరించడం ఒక విషయాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఒక విషయాన్ని చదువుతున్నప్పుడు ఒక విషయాన్ని వ్రాస్తున్నప్పుడు దృష్టిని దాని మీదే కేంద్రీకరించగలిగినటువంటి శక్తి దేని వలన ఉత్పన్నమవుతుంది అంటే కేవలముగా ఆ సూర్య నమస్కారముల ఎందు శరీరము చేసేటటువంటి అనేక రకములైన వ్యాయామ ప్రక్రియ చేత ఆరోగ్యం పొందడమే కాకుండా మనసుని సూర్యబింబము యొక్క కదలికల మీద నిలబెట్టినటువంటి కారణం చేత కేంద్రీకరణ శక్తి కూడా పెరుగుతుంది అంత గొప్పవి సూర్య నమస్కారాలు కాబట్టి ఆయన జ్ఞానం ఇస్తాడు హంస అని కీర్తింపబడతాడు అందుకే ఉదయకాలమునందు బ్రహ్మస్వరూపంగా మధ్యాహ్న కాలమునందు స్వరూపంగా సాయంకాలంలో కేవలము విష్ణు స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఒకే మూర్తి మూడు కాలములయందు ఉపాసన చేయబడేటటువంటి వాడు ఎవరు అంటే సూర్యనారాయణ మూర్తి అందుకే ఈ మాంస మాంసచక్షువులకు గోచరమయ్యేటటువంటి పరబ్రహ్మస్వరూపం ఇది అంటే సూర్యబింబమే సూర్యబింబము కర్మసాక్షి సమస్తమైనటువంటి కర్మలకి కూడా ఆయన సాక్షిగా ఉంటాడు మనం ఏం చేస్తున్నాము అనేటటువంటి ప్రతి పనిని పరమాత్మ స్వరూపంగా తెలుసుకుంటూ ఉంటాడు ఒక దీపం ఉందనుకోండి అది కేవలం కాంతినివ్వగలదు కానీ సూర్యబింబంలోంచి వచ్చేటటువంటి కిరణములు అలా కేవలముగా కాంతినివ్వడం కాదు దాని ఎందు ఒక విశేషమైనటువంటి శక్తి ఉంటుంది ఆ శక్తిని ఋషులు గమనించారు అది ఏ శక్తి అంటే అది లోపల ఉండేటటువంటి హృదయ పద్మాన్ని వికసనం పొందేటట్టుగా చేస్తుంది అందుకే సమస్త ప్రాణులు కూడా సాత్విక ప్రాణులన్నీ కూడా సూర్యోదయానికి కన్ను తెరుస్తాయి కృతఘ్నఘ్న జ్యోతిషాం పతయీ నమ అంటారు ఆదిత్య హృదయంలో పరబ్రహ్మస్వరూపమైనటువంటి సూర్యుడు ఆకాశంలో ఉదయించేటప్పటికీ తత్పూర్వము లేచి ఎవడు ఆయనకి స్వాగతం పలకడో ఎవరు ఆయనకి నమస్కారం చెయ్యడో వాడు కృతజ్ఞనుడు పరమాత్మయే మాంసచక్షుడి చేత దర్శించడానికి వీలుగా ప్రయాణం చేసి వచ్చి దర్శనమిస్తుంటే ఆయనని దర్శించడానికి ఉత్సుకత చూపించకుండా తమోగుణ తమోగుణభూషుడై నిద్రపోయిన వాడెవరో వాడు కృతజ్ఞనుడు కనుక అటువంటి కృతజ్ఞుణ్ణి ఆయన శిక్ష వేసి ఇబ్బంది పెడతాడు అంటే పాఠం చెప్పి మనసు మారుస్తాడు కాబట్టి కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమ అంటారు అటువంటి సూర్యబింబం ఏదున్నదో దాని ఎందు ఒక విశేషమైనటువంటి శక్తి ఉంటుంది లోకంలో